హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే కొంచెం బిజీగా అయితే ఉన్నాను. ఎందుకంటే ఇప్పుడు మనకు పెళ్ళిళ్ళ సీజన్ అనేది స్టార్ట్ అయిపోయింది. ఫిబ్రవరి నుంచి మళ్ళీ మార్చ్ వరకు కూడా మనకు పెళ్ళిళ్ళు అనేవి ఉంటాయి కాబట్టి ఇప్పుడైతే నేను కొంచెం బిజీగా ఉన్నాను. సో ఈ బిజీ వర్క్లో నేను మీకు కొన్ని వర్క్స్ అయితే చూపిద్దాం అనుకుంటున్నానండి. వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను ఎప్పుడు ఎలాంటి వీడియో పెట్టినా కూడా ముందుగా మీకు నోటిఫికేషన్లో వస్తుంది. అప్పుడు మీరు అందరికంటే ముందుగా నా వీడియోస్ అన్నీ కూడా మిస్ అవ్వకుండా చూడొచ్చు. సో నేను చూపించే ఫస్ట్ బ్లౌజ్ వచ్చేసి ఇదండి. జస్ట్ ఇప్పుడే కుట్టేసా అనమాట, పొద్దున్నే వర్క్ అయిపోయింది. సో థ్రెడ్ కటర్ అనేది ఆఫ్లో పెట్టేసి ఈ వర్క్ అనేది స్టార్ట్ చేశాను. యాక్చువల్లీ ఇది 5thకి ఇవ్వాల్సింది, కాకపోతే కొంచెం వర్క్స్ ఉండడం వల్ల ఇదైతే కొంచెం లేట్ చేశాను అనమాట. అంటే కస్టమర్కి కూడా చెప్పేశానండి. కొంతమంది ఏం చేస్తారంటే ఎప్పుడో పెళ్ళి ఉంటే ఒక 5 days 7 days అట్లా ముందు చెప్తూ ఉంటారు కదా. సో నేను అది కనుక్కొని మీకు ఎప్పటి వరకు కావాలో చెప్పండి, నేను అదే టైంకి ఇస్తాను అని చెప్పేశాను. సో 7thకి కావాలన్నారు, ఈరోజు వచ్చేసి 7th, అందుకని చెప్పేసి ఇంకా ఈ బ్లౌజ్ అయితే ఇప్పుడే కంప్లీట్ చేశాను. ఇంకా పేపర్ అనేది కట్ చేసి థ్రెడ్స్ అనేది రిమూవ్ చేసి స్టోన్స్ అనేది పెట్టేసి ఈ బ్లౌజ్కి మొత్తం వర్క్ అంతా కూడా నాదే అయిపోయింది. సో వర్క్ వచ్చేసి ఇదండి, చాలా బాగుంటుంది. బాటిల్ గ్రీన్ కలర్, దీనిపైన ఏంటంటే పెసర రంగు గ్రీన్ కలర్, అట్లాగే కాపర్, ఓన్లీ 2 కలర్సే. కాకపోతే ఇది వచ్చేసి డార్క్లో ఉందన్నమాట. మీకు కొంచెం ఫోన్లో లైట్ కలర్లో కనిపిస్తుంది. ఇప్పుడు చూడండి, ఇది డార్క్ గ్రీన్ అనమాట. ఈ డార్క్ గ్రీన్ పైన ఈ 2 కలర్స్ భలే కనిపిస్తున్నాయండి. నాకైతే బాగా నచ్చింది డిజైన్. ఈ డిజైన్ ఇంతకు ముందు కూడా వేశాను, కాకపోతే కలర్ కాంబినేషన్ వల్ల పాత డిజైన్ అయినా కూడా కొత్త దానిలా కనిపిస్తుంది అనమాట. బ్యాక్ వచ్చేసి మనకు ఇట్లాగా రౌండ్ షేప్ అనేది ఉంటుంది. ఫ్లవర్స్, లీవ్స్, ఇట్లా మధ్యలో ఒక చిన్నగా ఈ పీకాక్స్ అనేది ఉంటాయన్నమాట. వెనకాల బూటీస్ అయితే పెట్టేశాను. అట్లాగే కింద పైపింగ్ కూడా చేసేసాను. దీంట్లో గోల్డ్ ఉంటే గోల్డ్ కలర్, లేకపోతే సిల్వర్, కాపర్ ఏది ఉంటే అది నేను కొన్ని క్లాత్స్ అయితే తీసుకొని పెట్టుకున్నాను అనమాట. ఈ కింద అట్లాగే ఫ్రంట్కి పైపింగ్ అనేది చేసేస్తాను. మనకు వర్క్ కూడా కొంచెం తక్కువైపోతుంది. అసలు ఈ మధ్యలో హిమ్మింగ్ చేయడం కూడా నా పని అయిపోయింది కాబట్టి ఆల్మోస్ట్ అందరికీ కూడా పైపింగ్ అనేది వేసేస్తున్నాను నడుం పట్టి దగ్గర. చూడండి, బ్యాక్ వచ్చేసి ఇట్లా ఉంటుందండి. చాలా బాగుంటుంది డిజైన్, నాకైతే భలే నచ్చింది. ఫ్రంట్ వచ్చేసి ఇట్లా ఉంటుంది. ఇటు సైడ్ పైపింగ్ అనేది వేసేసాను కాపర్ కలర్తో. నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్ అండి. వెహికల్ సౌండ్ వస్తుంది, అందుకే మళ్ళీ వీడియోని ఆఫ్ చేసేసి మళ్ళీ స్టార్ట్ చేశాను. హ్యాండ్స్ వచ్చేసి ఇట్లా ఉంటుందండి. కింద బార్డర్ ఉంటుంది, అట్లాగే పైన ఇది పీకాక్ are parrot, ఈ రెండు కూడా నేను ఎప్పుడు కన్ఫ్యూజ్ అయ్యేదే అనమాట. అంటే ఏది ఏంటి అనేది చెప్పడానికి కరెక్ట్గా రాదు టైంకి. సో మీరు ఏదనుకుంటే అదే. అయితే ఇది పైన వేసేసి కింద ఇట్లాగా బార్డర్ అనేది పెట్టేశానండి.
నార్మల్గా ఏంటంటే జస్ట్ ఈ లైన్ అనేది ఒకటి వేసుకొని ఈ ప్యారెట్ అనేది వేసుకుంటారు. ఈ రెండు వేసుకుంటే ఏంటంటే మనకు హ్యాండ్ కొంచెం నిండుగా కనిపిస్తుంది, తక్కువ బడ్జెట్లో మనకు హ్యాండ్ మొత్తం ఫుల్గా ఉంటుంది అని చెప్పేసి నేను ఇట్లా అయితే వేసేసానండి. చాలా బాగుందండి డిజైన్. మీకు ఫోటోలో ఇట్లా కనిపిస్తుంది, కాకపోతే రియల్గా మాత్రం చాలా సూపర్గా ఉంది. ఫోటోలో కూడా బాగా కనిపిస్తుంది కదా. సో బయట ఇంకేంటంటే ఇంకా కొంచెం ఎక్కువ కనిపిస్తుంది. సో హ్యాండ్స్ వచ్చేసి ఇట్లా అనమాట. ఈ మధ్యలో ఈ హ్యాండ్స్ అనేది బాగా ట్రెండింగ్ అయిపోయాయండి. వెనకాల చిలుకలు అట్లాగే నెమళ్ళు ఇట్లా వేయించుకుంటున్నారు. సో దీనికి ఈ హ్యాండ్ అనేది ఇట్లా ఉంది. సో చాలా బాగుంది కదా. మీకు ఎవరికైనా నచ్చితే నా నెంబర్ పెడతాను, నన్ను కాంటాక్ట్ అవ్వండి. అట్లాగే మీకు ఈ డిజైన్ కావాలన్నా కూడా మీరు నా దగ్గర నుంచి తీసేసుకోవచ్చండి, ఉషా 550 ఉన్న వాళ్ళు. సో మనకు డిజైన్ అంతా కూడా ఇట్లా ఉంటుంది, నీట్గా ఉందన్నమాట. స్టిచ్చింగ్ కూడా చాలా నీట్గా ఉంది. సో దీని శారీ చూపిస్తాను. దీని శారీ వచ్చేసి ఇది ఆల్రెడీ కట్టేసిన శారీ అనుకుంటా, కింద పీకో ఫాల్ అయితే చేసి ఉంది. ఇంకా దీనికి మనము బ్లౌజ్ అనేది ఇట్లాగే డిజైన్ చేసాము. చాలా తక్కువ బడ్జెట్లో మంచి డిజైన్ అని చెప్పొచ్చండి. సో ఇది వచ్చేసి ఫస్ట్ వన్. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా ఇంతకుముందు వేసాను, కాకపోతే ఇప్పుడు కూడా కొంచెం కలర్ కాంబినేషన్ అనేది చూపిస్తాను అనమాట. కాపర్ అట్లాగే కొంచెం లైట్ కలర్లో ఉంది, గోల్డ్ 3 కలర్స్ అనేది యూజ్ చేశాను. బ్యాక్ వచ్చేసి మనకు ఇట్లా ఉంటుంది. ఈ డిజైన్ కూడా చాలా బాగుంటుంది. ఆ మధ్యలో ఈ డిజైన్ చాలా మంది అయితే వేయించుకున్నారండి. సో మళ్ళీ ఇప్పుడైతే వచ్చేసింది. మనకు డిజైన్స్ అనేది ఎప్పటికప్పుడు కొత్త కొత్తగా వస్తూనే ఉంటాయండి. సో బ్యాక్ వచ్చేసి ఇది ఫ్లవర్స్ ఉంటుంది, హ్యాండ్స్ వచ్చేసి ఇట్లా ఫుల్గా ఉంటుంది. మీరు దీన్ని హాఫ్ హ్యాండ్స్ వేసుకోవాలి అంటే జస్ట్ ఇదొక్కటి ఇక్కడ వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఫుల్ హ్యాండ్ కావాలి అన్నవారు ఏంటంటే ఇట్లా వేయించుకోవాలి. సో ఈ డిజైన్ వచ్చేసి సెకండ్ వన్ అండి, ఇది కూడా చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి థర్డ్ వన్. ఇది కొంచెం డిఫరెంట్గా నేనే ట్రై చేశాను అనమాట. ఇప్పుడు మీకు ఫస్ట్ శారీ అయితే చూపిస్తానండి. శారీ వచ్చేసి ఇది చాలా బాగుంది, టిష్యూ లాగా మొత్తం సిల్వర్ కలర్ జరీతో వచ్చిందనమాట. ఈ మధ్యలో ఇట్లాంటి శారీస్ అయితే బాగా కడుతున్నారు. అయితే కస్టమర్ ఈ శారీ అనేది తీసుకొచ్చారనమాట వర్క్ వేయమని. నేను ఏ క్లాత్ తీసుకొని వర్క్ వేయాలో నాకు అర్థం కాలేదండి. చాలా రోజుల నుంచి నా దగ్గరే ఉంది. కాకపోతే నాకు ఒక చిన్న ఐడియా అనేది వచ్చిందనమాట. అంటే ఇప్పుడు శారీ ఎట్లా ఉందో దానికి ఆపోజిట్గా బ్లౌజ్ అనేది వేయించుకుంటున్నారు కదా, సో అట్లా ట్రై చేద్దాము, అట్లా తీసుకోండి అని చెప్పాను. కస్టమర్ ఏంటంటే మీరే తీసుకోండి అని చెప్పారు. కానీ నాకు వచ్చే ఐడియా వేరు, వాళ్ళకి వచ్చే ఐడియా వేరు. అదంతా ఎందుకులే అని చెప్పేసి నేను కొన్ని రోజులు ఈ శారీ అయితే అట్లాగే పక్కన పెట్టాను. తర్వాత నాకు అనిపించింది ఈ శారీని ఇట్లా రివర్స్ చేస్తే లోపల పింక్ కలర్ అనేది కనిపిస్తుంది చూడండి, లోపల ఇట్లాగ పింక్ కలర్ అనేది కనిపిస్తుంది. సో నేను ఈ కలర్ క్లాత్ తీసుకొని ఈ కలర్స్ అనేది యూజ్ చేసి వర్క్ వేస్తాను అని కస్టమర్కి అయితే చెప్పాను. కస్టమర్ కూడా ఓకే అన్నారండి. అయితే దీనికి మనము ఇట్లాగా వర్క్ అనేది చేసాము. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. ఆపోజిట్గా వేసుకుంటే మంచి లుక్ అనేది వస్తుందండి. ఈ మధ్యలో మీరు చూసినట్టయితే లావెండర్ కలర్కి thick colour violet colour cloth తీసుకొని దీంట్లో ఉన్న శారీస్లో ఉన్న కలర్స్ అన్నీ కూడా ఈ బ్లౌజ్ మీద వర్క్ వేసి వేయించుకుంటున్నారనమాట. సో అట్లాగా ట్రై చేద్దాము అనిపించి నేను ఇదొక చిన్న అడ్వైజ్ అయితే చేశాను అనమాట. లోపల ఉన్న కలర్ క్లాత్ తీసుకుందాము, శారీలో ఉన్న కలర్స్తోనే వర్క్ అనేది వేద్దాము అని చెప్పేశాను. కస్టమర్ కూడా ఓకే అన్నారు. కాకపోతే వర్క్ అనేది చాలా బాగుంది. అట్లా డిజైన్ చేసిన తర్వాత మనకు బ్యాక్ వచ్చేసి ఇట్లా ఉంటుందండి. లైట్ కలర్ శారీలో ఉన్న కలర్ అనేది యూజ్ చేసి దీంట్లో సిల్వర్ కలర్ అనేది యాడ్ చేశాను. శారీలో ఓన్లీ 2 కలర్సే ఉన్నాయి. ఈ డిజైన్కి వచ్చేసి 4 కలర్ ఆప్షన్ అనేది కూడా ఉందన్నమాట. బ్యాక్ వచ్చేసి ఇట్లా ఉంటుంది. వెనకాల బూటీస్ అనేది పెట్టేశాను. అట్లాగే కింద సిల్వర్ కలర్ పైపింగ్, హ్యాండ్స్ వచ్చేసి ఇట్లాగా. చూడండి ఎంత బాగా మ్యాచ్ అయిపోయిందో. ఈ శారీకి ఈ బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా సెట్ అయిపోయింది అనమాట. మీ దగ్గర ఏవైనా ఓల్డ్ శారీస్ ఉంటే ఇట్లాగా మీరు ట్రై చేయండి, మంచి లుక్ అనేది వస్తుంది. ఈ మధ్యలో ఇట్లాగే చాలామంది అయితే వేపించుకుంటున్నారు. ఓకే అండి, నేను చూపించిన వర్క్స్ అయితే ఇవి 1, 2 అట్లాగే 3. ఈ 3 బ్లౌజెస్ కూడా చాలా బాగున్నాయి. నేను చూపించిన బ్లౌజెస్ మీకు నచ్చాయా లేదా అనేది తప్పకుండా నాకు కింద కామెంట్లో మెసేజ్ చేయండి. మీకు నచ్చితే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద మీకు రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అని రాసి పెట్టి ఉంటుంది, దాన్ని ఒకసారి క్లిక్ చేస్తే బెల్ వస్తుంది. ఆ బెల్ కూడా మీరు ఒకసారి టచ్ చేస్తే నేను ఎప్పుడు ఎలాంటి వీడియో పెట్టినా కూడా ముందుగా మీకు నోటిఫికేషన్లో వస్తుంది. అప్పుడు మీరు అందరికంటే ముందుగా నా వీడియోస్ అన్నీ కూడా మిస్ అవ్వకుండా చూడొచ్చు. కొత్త కొత్తగా ఏ డిజైన్స్ పెట్టినా కూడా మీకు నోటిఫికేషన్లో అయితే వస్తుంది. వెంటనే మీరు నోటిఫికేషన్లో చూసేసుకొని మన వీడియో అనేది చూసేయచ్చు అనమాట. Okay friends, thank you for watching. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం ఒక 2-3 డేస్ తర్వాత.